SS TV న్యూస్కు స్వాగతం.
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పల్నాడు జిల్లా నకరికల్లులో విజయవంతంగా నిర్వహించారు. నకరికల్లులోని సచివాలయం ఒకటి పరిధిలో ప్రభుత్వం తరపున ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Doctor B Manikanta, doctor K Suresh, doctor Sravani పాల్గొని రోగులను పరీక్షించారు. బీపీ, షుగర్, మలేరియా, డెంగీ తదితర రక్త పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారణ చేశారు. వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి చేతుల మీదుగా రోగులకు మందులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ పరస అంజమ్మ, ఎంపీడీఓ బండి శ్రీనివాసరెడ్డి, వైస్ ఎంపీపీ దూదేకుల భాష, శాగం చంద్రశేఖర్ రెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.